అందరికీ నమస్కారం అండి. జగద్గురు శ్రీకృష్ణ ఛానల్కి స్వాగతం. ఈరోజు ఆషాఢ మాసపు సోమవారం. ఈ పరమ పవిత్రమైన రోజున ఈ కథను భక్తి శ్రద్ధలతో విన్నవారికి అదృష్టంతో పాటు సకల శుభాలు వర్తిస్తాయి. కథ. పూర్వం కల్పాంతరంలో వైవస్వతుని భార్య పేరు శ్రద్ధ. ఆమెకి చాలా కాలం వరకు సంతానం లేదు. అప్పుడు వాళ్ళ కుల గురువైన వశిష్ఠుడు వైవస్వతుని చేత మైత్రావరుణేష్టిని అనే ఒక యాగం చేయించాడు. ఆ యాగం చేస్తూ వైవస్వతుడు పుత్రుడు కావాలనుకుంటే అతని భార్య శ్రద్ధ పుత్రిక కావాలి అని కోరుకుంది. ఆమె అభిలాషకి అనుగుణంగానే హోత మంత్రధ్యానం జరిగింది. యజ్ఞం పూర్తయింది. వైవస్వతునికి శ్రద్ధకి ఇలా అని ఒక చక్కని కూతురు పుట్టింది. కుమారుడు కావాలనుకుంటే కూతురేమిటి అని ఆశ్చర్యపోయాడు వైవస్వతుడు. అదే విషయాన్ని వశిష్ఠుణ్ణి అడిగాడు. అవును కదా అనుకొని దివ్య దృష్టితో చూశాడు. వశిష్ఠుడు హోత చేసిన నిర్వాకం ఇది అని తెలుసుకున్నాడతడు. శ్రీహరిని మెప్పించి ఇలకు పుంస్త్వాన్ని కలిగించాడు. నాటి నుంచి ఆమె సుద్యుమ్నుడుగా ప్రసిద్ధి చెందింది. ఒకనాడు సుద్యుమ్నుడు తన పరివారంతో ఉత్తర దిశలోని అడవులకు వేటకు వెళ్ళాడు. మేరు పర్వతం కింద ఉన్న కుమారవనంలోకి ప్రవేశించాడు. అక్కడ ఇలా అడుగు పెట్టడంతో ఇలా అడుగు పెట్టిందో లేదో సుద్యుమ్నుడు స్త్రీగా మారిపోయాడు. అతని గుర్రం కూడా ఆడగుర్రంగా మారిపోయింది. పరివారమంతా కూడా స్త్రీలైపోయారు. దీనికి కారణం ఏమిటని తెలియక అంతా ఆశ్చర్యపోయారు. శంకరుడు పార్వతితో విహరించే వనం కుమారవనం. ఒకనాడు మహర్షులు శంకరుని సందర్శనార్థమై అక్కడికి విచ్చేశారు. ఆ సమయంలో శివుడు పార్వతితో శృంగార క్రీడలో తేలియాడుతున్నాడు. మహర్షుల రాకను గమనించింది పార్వతి. వివస్త్రంగా ఉన్న ఆమె దిగ్గున లేచి వస్త్రం ధరించింది. పార్వతిని శివుడు అనుభవిస్తున్న వేళ ఇది. రాకూడదని సమయం. వచ్చాం, తప్పు చేసేశాం అనుకొని అక్కడి నుంచి నిష్క్రమించారు ఋషులు. ఇక మీదట పార్వతికి ఇష్ట ఎలాంటి కష్టం రాకూడదనుకున్నాడు శివుడు. బాగా ఆలోచించి ఇలా శాసించాడు. కుమారవనంలో పురుష జాతికి చెందిన వారు ఎవరు అడుగుపెట్టినా వారు స్త్రీగా మారిపోతాడన్నాడు. శివుడి మాట తెలుసుకున్న పురుషులంతా ఆ వనానికి రావటం మానుకున్నారు. సుద్యుమ్నుడికి ఈ సంగతి తెలియదు. ప్రవేశించి ఫలితాన్ని అనుభవించాడు. అందమైన స్త్రీగా మారిపోయాడు. అసుద్యమున్న అయినాడు.
సుద్యుమ్న అక్కడే ఆ వనంలోకే తిరుగుతూ చివరికి చంద్రుని కుమారుడు బుధుని ఆశ్రమానికి చేరింది. ఆశ్రమంలో బుధుణ్ణి చూసి మోహించింది. బుధుడు కూడా సుద్యుమ్న చక్కదనానికి చకితుడై ఆమెను చేపట్టాడు. వారికి పురూరవుడు జన్మించాడు. తన స్త్రీతత్వం పోగొట్టమని సుద్యుమ్నుడు వశిష్ఠుణ్ణి వేడుకున్నాడు. వశిష్ఠుడు శివుని ఆశ్రయించి జరిగిందంతా వివరించి సుద్యుమ్నును సుద్యమునిని చేయమని ప్రార్థించాడు. శివుడు కరుణించి అయితే తన మాట పొల్లు పోకూడదని సుద్యుమ్నును ఒక నెల స్త్రీగాను ఒక నెల పురుషుడిగాను ఉండే వరాన్ని ఇచ్చాడు. ఇలా అనుకుంటూనే సుద్యుమ్నుడు రాజ్యపాలన చేయసాగాడు. ప్రజలకి అది నచ్చలేదు. సుద్యుమ్నుడికి ఉత్కలుడు, గయుడు, విమలుడు అని ముగ్గురు కొడుకులు పుట్టారు. వారు ఉత్తర పదాన్ని పరిపాలించసాగారు. సుద్యుమ్నుడికి ముసలితనం వచ్చింది. పరిపాలనకు తను అనర్హుడనుకున్నాడు. కొడుకు పురారవుడికి రాజ్యాన్ని అప్పగించి తపస్సు చేసుకునేందుకు అడవులకు వెళ్ళిపోయాడు. సుద్యుమ్నుడు అలా అడవులకి వెళ్ళాడని తెలిసి చాలా బాధపడ్డాడు వైవస్వతుడు. మళ్ళీ కొడుకు కావాలని యమునా తీరంలో తపస్సు చేయసాగాడు. అలాగా నూరేళ్లు చేశాడు తపస్సు. అప్పుడు శ్రీహరి ప్రత్యక్షమయ్యి అతని కోరిక తీర్చాడు. భగవదనుగ్రహంతో వైవస్వతునికి ఇక్ష్వాకుడు, నృగుడు, శర్యాతి తదితరులైన పది మంది కొడుకులు పుట్టారు. వారితో మునుసంతతి విస్తారమైంది. ఇక్ష్వాకుడు సూర్యవంశానికి మూలపురుషుడైనాడు. ఈ సంతతిలో హరిశ్చంద్రుడు, రఘువుడు, అజుడు, దశరథుడు, శ్రీరాముడు మొదలైన వారంతా జన్మించారు. ఇలకు బుధునకు జన్మించిన పురారవుడు చంద్రవంశానికి మూలపురుషుడైనాడు. ఈ వంశం అలా అభివృద్ధి చెందింది. అంతేనండి. ఈ కథలు మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.